I Polavaram మండలం జి వేమవరం గ్రామంలో కొండమూరి విజయబాబు పొలంలో అకినాలిస్టిక్స్ డ్రోన్ ట్రైనింగ్ కంపెనీ వారు ఫౌండర్ పి జానకి మరియు వారి యొక్క టీం ఆధ్వర్యంలో డ్రోన్ ద్వారా సంపద మరియు ఉద్యోగ అవకాశాలు అనే అంశంపై శనివారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా అకినాలిస్టిక్స్ డ్రోన్ ట్రైనింగ్ సిబ్బంది డ్రోన్ వినియోగానికి సంబంధించి వివిధ అంశాలపై రైతులకు, విద్యార్థులకు అవగాహన కల్పించారు. ప్రధానంగా 10వ తరగతి పూర్తి చేసిన యువతీ యువకులు ఉద్యోగ అవకాశం కొరకు డ్రోన్ ఉపయోగించడం ద్వారా వ్యవసాయం చేసి అధిక దిగుబడి పొంది ఆరోగ్య సంరక్షణ మరియు యువతకు మంచి ఉపాధి అవకాశాలు లభిస్తాయని వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ పంచాయతీ సర్పంచ్ నల్ల సుదర్శన్ రావు, పెంట రవిప్రసాద్, మద్దంశెట్టి పురుషోత్తం, కొండమురి విజయబాబు, మద్దంశెట్టి రాజబాబు, లంకాలపల్లి శ్రీను, రైతులు అధిక సంఖ్యలో తదితరులు పాల్గొన్నారు.
15 లీటర్స్ వరకు ఉంది ఇష్టం. 10 సార్ 20 అండి. 15 మాక్సిమం. సార్ బంగారం గారు రండి, మీరు బంగారు అంటే ప్రశ్నలు అడిగినందుకు ఒకసారి మాకు ఫోటో సార్ సార్ పక్కన నుంచొని సార్ ఇది
నేను రా. ఓకే డన్. నీట్ సంగ.
చిన్న అలా నుంచో, సత్యజన అలా నుంచో.
రైతులకు అన్ని రకాలుగానే ఉపయోగపడుతుంది. మ్యాన్ పవర్ తగ్గిందండి, ఇదివరకు ఉన్నంత విధానం లేదు.
పిచికారీ చేసేవాళ్ళు తగ్గిపోయారు, దానివల్ల డిమాండ్ పెరిగిపోయింది, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి వాళ్ళకి కూడా
వ్యవసాయ అగ్రికల్చర్ ఇబ్బందికరంగా ఉంటుంది.
అది ఆ లెవెల్లో తిరగాలి. ఆ లెవెల్లో తిరిగితే చేను ఏం చేయదు లక్ష్మణం. ఆ లెవెల్లో తిరగాలి. ఆ లెవెల్లో తిరిగితే చేను ఏమీ అవ్వదు. ఈ చేను కూడా కొట్టచ్చు, లేకపోతే ఈ చేను కొట్టకూడదు. కింద కింద పెట్టాడా మా పెంచుకోవాలి. తెల్లగా తెల్లని వెళ్ళిపోతుంది. ఏంటి వెళ్ళిపోతుంది. ఇంకా పైన వెళ్ళిపోతుంది.
దీనికి ఏముంది సార్, ఏంటంటే సార్ అది ఆల్మోస్ట్ 20-15 న్యూటన్ మీటర్స్తోనే ప్రెషర్కి వెళ్తుంది సార్. మైక్రోమీటర్స్తో వెళ్ళిపోతుంది. మనకి అర్థమైంది సార్, గాలి వెళ్ళిపోయింది అనుకుంటారు రైతులు. మనకి చూసుకోవాలి, అవసరమైతే వాడిడం, దానికి మెయింటెనెన్స్ కానీ తోడడం కానీ ఏం చెయ్యం. కానీ ఇది అలా కాదు, మెయింటెనెన్స్ చేసుకోవాలి, చూసుకోవాలి. ఏమైనా లూజ్ ఉన్నాయా, బ్యాటరీలు అవి కరెక్ట్ టైట్గా పెట్టామా, లేకపోతే ఏమైతే మీరు బ్యాటరీ టైట్గా పెట్టరు, వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడో దానిలో బ్యాటరీ ఊగుతుంది, అలా షేక్ అయ్యి పడిపోద్ది. దాంతోపాటు డ్రోన్ పడిపోవచ్చు, బ్యాటరీ పడిపోవచ్చు, ఎవరిని ఎత్తి మీద పడిపోవచ్చు, పొలంలో పడిపోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే డ్రింక్ చేసిన తర్వాత డ్రోన్ డ్రింక్ చేసిన తర్వాత డ్రోన్ చేయకూడదు. రాత్రి నిద్ర లేకపోయినా సరే చేయకూడదు. ఏమండి? తర్వాత మన కంటి దూరం ఎంతవరకు వెళ్తుందంటే 1 కిలోమీటర్ వరకే మనం డ్రోన్ ఫ్లై చేయాలి. 1-1.5 కిలోమీటర్ వరకే మనకి గవర్నమెంట్ ఇచ్చిన పొలంలోకి వెళ్ళిపోయినంత వరకు కూడా మనం చేయకూడదు. ఏమండి?
మరి ఈరోజు ఏదైతే మన
అకిన్ అనలిటిక్స్
అకిన్ ఎనలిటిక్స్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ డ్రోన్ మీద అవగాహన సదస్సు కోసం అయితే వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఇక్కడ మనకు దగ్గరలోనే ముమ్మిడివరం దగ్గరలోనే వీళ్ళ ఇన్స్టిట్యూషన్ ఉంది.
అమలాపురం.
వీళ్ళు ఏదైతే 10th class చదువుకున్న 18 సంవత్సరాలు నిండిన యువత యువకులందరికీ కూడా మంచి ఆపర్చునిటీస్, అవకాశాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా ఈ డ్రోన్ పరిశోధన ప్రకారం అనేక రంగాల్లో, వివిధ రంగాల్లో అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవేర్నెస్ మీటింగ్ పెట్టారు. మరి ఈరోజు ఈ మీటింగ్కి మరి మేమందరం అటెండ్ అవ్వటం మరి గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాము.
సార్, ఇక్కడికి వచ్చేసిన పెద్దలకి అందరికీ, మన రైతు సోదరులకి అందరికీ, అలాగే స్టూడెంట్స్ ఎవరైతే వచ్చారో ఈ రోజు స్టూడెంట్స్కి అందరికీ కూడా, అలాగే గవర్నమెంట్ ఆఫీషియల్స్ వచ్చారు కొంతమంది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి, అలాగే మా పత్రికా విలేకరులకి, వీళ్ళందరికీ కూడా, అలాగే ఈ గ్రామ పెద్దలకి వచ్చేసిన వాళ్ళకి, లీడర్స్కి అందరికీ కూడా మా ఆకిన్ అనలిటిక్స్ అమలాపురం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ పిల్లలకి అందరికీ కూడా మంచి భవిష్యత్తుని ఇవ్వండి. వచ్చే సంవత్సరం అంతా కూడా, వచ్చే కాలం అంతా కూడా డ్రోన్స్ తాలూకా భవిష్యత్తు ఉంది కాబట్టి 10th class చదువుకొని తెలుగు మీడియం అయినా పర్వాలేదు, వాళ్ళకి పాస్ అయ్యి 18 సంవత్సరాలు నిండిన అయితే వెంటనే కోర్సు 5 రోజుల కోర్సు మాత్రమే, 5 రోజుల కోర్సులు చేసిన వెంటనే ఇమీడియట్గా వాళ్ళకి గవర్నమెంట్ సర్టిఫికేట్ వస్తుంది. వీళ్ళందరూ కూడా ఇండియాలోని కానీ ఆంధ్రాలో కానీ ఎక్కడైనా సరే ఉద్యోగాన్ని చేసుకోవడానికి, గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ చేసుకోవడానికి అర్హులు. దయచేసి మీరు అందరూ కూడా ఈ సమాచారాన్ని తెలియపరచవలసిందిగా అకిన్ అనలిటిక్స్ టీం తరపున తెలియజేస్తున్నాం. నమస్కారం.
ఏంటండి డ్రోన్ వల్ల ఉపయోగం?
ఈ డ్రోన్స్ వలన ఏంటంటే అగ్రికల్చర్లోని కాకుండా అన్ని చోట్ల కూడా ఇప్పుడు దీని తాలూకు ఉపయోగం ఉంది సార్. పర్టికులర్గా వ్యవసాయంలోని కేవలం పిచికారీ చేయడానికి మాత్రమే కాకుండా మనకి ఈ పిచికారీలోకి వస్తే 30% వరకు మనం తాలూకా ఎరువుని సేవ్ చేయొచ్చు, 90% నీరుని సేవ్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు మనకి అగ్రికల్చర్లోని అక్కడ కూడా మ్యాన్ పవర్ మనుషులు దొరకట్లేదు స్ప్రేయింగ్ చేయడానికి. ఒకవేళ స్ప్రే చేసిన వాళ్ళ ఆరోగ్యాలు అవి పాడవుతున్నాయి, రైతుల ఆరోగ్యాలు పాడవుతున్నాయి. కాబట్టి డ్రోన్ స్ప్రే చేయడం వలన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చు. అలాగే 30% మన తాలూకా ఎరువులను సేవ్ చేయొచ్చు, 90% వాటర్ని సేవ్ చేయొచ్చు. అలాగే ఇంచుమించు ఒక 20-30 ఎకరాలు ఒక డ్రోన్ ఉపయోగించి సర్వసాధారణంగా ఇద్దరు వెళ్ళి ఒక 5 ఎకరాలు చేస్తారు. అదే డ్రోన్ ద్వారా అయితే ఇంచుమించు రోజుకి 30 ఎకరాలు 8 గంటలు చేయొచ్చండి. దీనివలన వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకున్న డబ్బులు సంపాదించుకోవచ్చు, లేదా ఈ కోర్సు నేర్చుకొని రేపు పొద్దున్న ఏదైనా ప్రైవేట్లో ఉద్యోగాలు చేసుకోవాలనుకున్నా మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయండి.
పరిశ్రమలు ఇక్కడ స్థాపించాను అంటున్నారు కదా, ఎక్కడండి అది?
అవునండి. ఇది అమలాపురం అకిన్ అనలిటిక్స్ అండి. హైవే చెయ్యూరు దగ్గర మన Kakinada నుంచి అమలాపురం వెళ్ళే రూట్లో ముమ్మిడివరానికి 1 కిలోమీటర్ దూరం అండి. ముమ్మిడివరం దాటగానే అక్కడ Srinivasa Institute of Engineering Technology అని ఉంటుంది. అందులోనే అకిన్ అనలిటిక్స్ అనేది ఒక భాగంలో ఉంటుందండి.